కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడా. కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడా. పడమట దిక్కున వరదగుడేసి, ఉరుముల మెరుపులు వానలు కురిసే, ఉరుముల మెరుపులు వానలు కురిసే, వాగులు వంకలు ఉరవడి చేసే, వాగులు వంకలు ఉరవడి చేసే, ఎండిన బీలుకు విగుళ్ళు వేసే. ఓవర్. యాడికి నాగరాజుపల్లి గ్రామస్తులందరూ కూడా ఒక విన్నపం, మీరేదో కార్తీక వనభోజనాలు పెడతారని మా ఆవిడ తీసుకున్న వ్యవసాయం ఏంది నేలకు భయం ఏంది? వాళ్ళు ఏదో ఇక్కడ పెట్టారు, దేనికి వచ్చారు ఇక్కడికి? కోటి ఏంటి పడమట దిక్కున వరద గుడి అంటే ఏంటి?
దమ్ము గుడిసె, తాటా గుడిసె,
అంటే ఇక్కడ చుట్టుపక్కల వీళ్ళు వ్యవసాయం రైతులు చేసేవాళ్ళు కాదు, రైతులు కాదు, వీళ్ళు గ్రానైట్ పని చేసేవాళ్ళు అనుకుంటే రైతులు కాదు.
గ్రానైట్లు, గ్రానైట్లు అన్ని.
ఎందుకు తల్లి ఇట్లా ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నా వ్యవసాయం? ఎవరు ఆ పక్కన అక్కపక్కల పాడేవాళ్ళు కాదు, మేలకొండ ఉండటానికి నాగరాజు గ్రానైట్ కంపెనీలు ఉన్నాయి. ఒక తోపు దోసామంటే ఎక్కడ ఉంటావు కూడా తెలియదు. జాగ్రత్తగా చెప్పు, తర్వాత పోయినాక మిగిలింది మొత్తం నీవే, సరేనా? ఏంటి కాదు పడమట ఇక్కడ అంటే ఏంటి?
స్వామిలో జమ్ము గుడిసె అంటే ఎక్కడి నుంచి చెప్పావు? అది కాదు. ఈ రోజు సెల్ ఫోన్లు వచ్చినాక వాతావరణం మారిపోయింది. వర్షాలు పడేటట్లు ఏంటి? ఇంద్రధనుసు చీరగాచి.